రానున్న సార్వత్రిక ఎన్నిక రోజున పోలింగ్ విధులను ఎలా నిర్వహించాలి అనే దానిపై ఓపీఓలకు అవగాహన సమావేశాన్ని నిర్వహించినట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మరియు ఎన్నికల ట్రైనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎన్నికల విధులు నిర్వహించనున్న ఓపీఓలకు పోలింగ్ రోజున అనుసరించవలసిన విధి విధానాలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశానికి వచ్చిన ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు, ఇతర శాఖల ఉద్యోగులకు పలు అంశాలను మండల విద్యాశాఖ అధికారి సూచించారు. ఆరు మంది మాస్టర్ ట్రైనర్లు ఒంగోలులో శిక్షణ తీసుకున్నారని, వారి ద్వారా పోలింగ్ రోజున అనుసరించవలసిన అంశాలపై వారు శిక్షణ ఇస్తారని తెలిపారు. మొత్తం మండలంలో నూట డెబ్బై రెండు మంది ఓపీఓలకు ఐదు గదులలో మాస్టర్ ట్రైనర్లు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. పోలింగ్ రోజున ఓటర్లకు ఇవ్వవలసిన ఫారాలు, వాటిలో ఓటర్ల సంతకాలు, వాటిని ఎలా మడిచి ఇవ్వాలి, ఇలాంటివి ట్రైనర్లు వివరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల కన్వీనర్లు రాజశ్రీ, శ్రీవిద్య, మాస్టర్ ట్రైనర్లు శ్రీనివాసరెడ్డి, మోహన్ రెడ్డి, మరో ముగ్గురు, అలాగే బూత్ లెవెల్ ఆఫీసర్లు, సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఓపీఓల ట్రైనింగ్కు మాస్టర్ ట్రైనర్గా విచ్చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికలలో ఎక్కడ కూడా ఎటువంటి పొరపాటు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు గతంలో ఎప్పుడు లేని విధంగా ఓపీఓలకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ నందు ఎలక్షన్ కమిషన్ వారు రూపొందించినటువంటి పదహారు వీడియోలను చూపిస్తూ ఏ సమయంలో ఏం చేయాలి, ఎటువంటి మిస్టేక్స్ జరగడానికి అవకాశం ఉంది, ఆ మిస్టేక్ జరగకుండా ఎలా జాగ్రత్త తీసుకోవాలనే అంశాలన్నింటిని కూడా క్షుణ్ణంగా వివరించడం జరిగింది. పోస్టులు ఈ పోలింగ్ బూత్లను కానీ తయారు చేసుకోవడం కానీ, అలాగే ఈవీఎంలను సెట్ చేసుకోవడం కానీ, అన్ని రకాలైన అంశాలను కూడా పి ఓపీఓలకు కూడా నేర్పించడం జరిగింది. గతంలో పీఓలకు, ఏపీఓలకు మాత్రమే ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. అయితే ఈ సంవత్సరం పీఓలకు, ఏపీఓలకు అదనంగా తోడుగా ఇంకా ఎలక్షన్ పకడ్బందీగా ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా జరపాలనే ఉద్దేశంతో ఓపీఓలకు కూడా ఈరోజు ఇక్కడ స్టేట్లో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ కొమరోలు మండలం నందు నూట డెబ్బై రెండు మంది ఓపీఓలకు ఇక్కడ నాలుగు రూముల యందు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో వాళ్ళకు కావాల్సిన అంశాలన్నిటిని కూడా.